Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో రంజాన్ ఫ్యూ డేస్ ఉంది కదా, సో వర్క్ సారీస్ చాలా మందికి చాలా నీడ్ ఉంది. అండ్ నిన్నటి రోజున ఒక వీడియో రిలీజ్ చేశామండి. సార్ హోల్సేల్ వీడియో అనేది రిలీజ్ చేశారు. ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అండ్ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి సెట్ వైజ్ కొత్తగా వచ్చినాయి మనం చూపించాము. అసలు నమ్మనే లేదండి, వీడియో రిలీజ్ అయిపోయినా కొన్ని అవర్స్ జస్ట్ అవర్స్ లో ఆ స్టాక్ అవుట్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది అనమాట. సో మళ్ళా కావాలి ఎంతమంది అసలు ఆ రుద్రం డిజైన్స్ అలా కొన్ని కొన్ని గులాబ్ జామ్ అలా మనం చెప్పాం కదా, అన్ని అలా అడిగేస్తున్నారు. అసలు పెట్టడానికి ఇవ్వడానికి స్టాక్ అనేది అవ్వలేదు. మళ్ళీ వెంటనే ఎంత తొందరగా సోల్డ్ అవుట్ అయిపోయిందో అంతే తొందరగా మళ్ళీ రీస్టాక్ చేయించడం కూడా జరిగిందనమాట. సో ఇప్పుడు సార్ చిన్న వర్క్ మీద బయటకు వెళ్ళున్నారు, అందుకని చెప్పేసి ఇది హోల్సేల్ వీడియో అండి. దయచేసి ఎవరు టిక్ మార్క్స్ పెట్టి అడగకండి. ఇవి సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అనమాట. ఇవన్నీ కూడా ఇళ్ల దగ్గర ఆల్మోస్ట్ రీసెల్లర్స్ అండ్ బాగా నడుస్తున్నట్లయితే మీకు టూ ఫైవ్ వరకు సేల్ అవుతాయి, లేదంటే టూ వరకు సేల్ అవుతాయి గ్యారంటీ అండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ కేటలాగ్ చూడండి, మీకు బోర్డర్ డిజైన్, అలానే మనకి వచ్చరికి పల్ అంటే కుచ్చుళ్ళ వరకు మీకు అంటే మోకాల వరకు వర్క్ వస్తుంది. తర్వాత మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా టూ మీటర్స్ అంటే మనకి ఇట్లా యోగ్ పార్ట్ కింద నుంచి మనకి పళ్ళు పార్ట్ అంతా ఫుల్ వర్క్ ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ ఉంటుంది. మీరు కనుక చూస్తే బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ అర్థమవుతుంది. అలానే మనకి హ్యాండ్స్ కూడా మీకు వర్క్ అర్థమవుతుంది, గమనించండి. అండ్ కేటలాగ్ చూసారు కదా, శారీ ఫిగర్ అనేది ఇప్పుడు మనం వచ్చేసరికి డైరెక్ట్ చూసేద్దాము. ఇదిగోండి మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి peacock green, and one more వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ కలర్. అసలు మెహందీ గ్రీన్ కలర్ అయితే చాలా మంచిది, రంజాన్ సోదరులకి ఇష్టం ఉంటది. అసలు చాలా చాలా మంచి గ్రీన్ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఏ కలర్ అయినా the best అయితే ఉంటుందన్నమాట. అండ్ ఒక్కసారి చూడండి, ఇదిగోండి వర్క్ ఇలా మొత్తం బార్డర్ ప్యాటర్న్ అంతా కట్ వర్క్ ఇచ్చేసేసి మనకి మొత్తం బార్డర్ అంతా సిల్వర్ జరీతో మనకి అంతా ఫుల్ఫిల్ అనమాట. మళ్ళీ మనకి Rama green colour and mirror work, అలానే స్టోన్ వర్క్ కూడా. ఈ స్టోన్ కూడా చాలా హెవీ ఉంటుంది, గమనించండి. అండ్ మనకి బోర్డర్ అంతా ఇలా ఉంటుంది కదా, పళ్ళు మొత్తం అండి. ఈ డిజైన్ అనేది మీకు పళ్ళు మొత్తం కంటిన్యూ, మధ్య మధ్యలో ఇలా మనకి బంచ్ వర్క్ అనేది వస్తుంది. అండ్ మళ్ళీ లైట్ వెయిట్ ఉందండి రియల్లీ సారీ. ఇదిగోండి ఈ పళ్ళులో కూడా ఈ బంచెస్ ఉంటాయి, ఈ లైన్ వర్క్ ఉంటుంది, ఈ మిర్రర్ వర్క్ ఉంటుంది, మోకాళ్ళ వరకు మళ్ళీ మనకి వర్క్ ఉంటుంది. అసలు చాలా చాలా హెవీ అండి. నేను ఎంత చెప్పినా తక్కువే అనమాట. మనం ఏదైనా ఒక షోరూమ్ కి విజిట్ చేసి మనం ఏదైనా డిస్ప్లేలో కనుక రంజాన్ స్పెషల్ చూసామంటే ఒక ఫైవ్ సిక్స్ మ్యానిక్విన్స్ కి మనం పెడితే దాదాపు టూ ఫైవ్ ప్లస్ అన్నా త్రీ థౌజండ్ అన్నా మనం రియల్లీ తీసుకోవాల్సిందేనండి. అంత హెవీ కలెక్షన్. మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. పదకొండు వందల యాభై ఇంటూ ఆరు పీసెస్ అనమాట. గమనించండి, ఇవన్నీ కూడా సెట్ వైజ్ చెప్పే రేట్లు అనమాట. సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది అండి రంజాన్ కలెక్షన్ కాబట్టి ఖచ్చితంగా. అంటే కొన్ని ఏరియాస్ ఎస్పెషల్లీ అంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, మాకు ఈ సీజన్ లో మాకు ఈ టైం పోయిద్ది అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. కలెక్షన్ మాత్రం నిలబెట్టుద్ది, అంత దమ్ముంది ఈ కలెక్షన్ లో. అండ్ మరో డిజైన్ చూద్దాం. ఇదే కలెక్షన్ సర్ప్రైజింగ్ ఎవరికైనా కావాలి అంటే పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా అనమాట, గమనించండి.
సో కింద మీకు హోల్సేల్, రిటైల్ రెండు రాస్తాను. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఆర్డర్ పెట్టుకోండి. అలానే మీకు సింగిల్ కావాలంటే పన్నెండు వందల యాభై రూపాయలు, సెట్ వైజ్ కావాలంటే పదకొండు వందల యాభై రూపాయలు, గమనించండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము.